Hi friends, welcome to Radhesh 2223. ఇవాళ ఫ్రెంచ్ ఫ్రైస్ చూద్దామండి. ఇంట్లో చేస్తున్నా నేను. బయట కూడా బాగుంటాయి. మనకు బయట కన్నా కూడా ఏంటంటే ఇంట్లో చేసుకుంటే మనకేమి వేరే ఇంగ్రీడియంట్స్ కానీ మైదా కానీ అవి ఏమీ యాడ్ చేయకుండా ఉంటాం కదండి. పిల్లల హెల్తీనెస్ కోసం నేను ఇంట్లో చేస్తాను. సో 3 పొటాటోస్ తీసుకున్నాను. శుభ్రంగా చెక్కు తీసేసాను. చెక్కు తీసేసి కడిగేసి చూడండి పొటాటోస్ని పీసెస్గా చేస్తున్నాను. వాటర్లో వేసుకోవాలండి, లేకపోతే పొటాటోస్ అనేవి కండ్రెక్కుతాయి, మనకు టేస్ట్ అనేది బాగోదు, కొంచెం లైట్ లైట్ చేదుగా ఒక రకంగా ఉంటుందండి. సో అందుకని ఎప్పుడు కూడా పొటాటోస్ ఎప్పుడు కట్ చేసినా కానీ వాటర్లో వేసుకోండి. పక్కన బాండీ పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసేసుకున్నాను. సో ఈ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో వేస్తున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోనండి, హై ఫ్లేమ్లో వద్దు, మాడిపోతాయి. ఇక్కడ చూడండి 2 టైప్స్లో నేను ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసేసి ప్లెయిన్ పొటాటో పీసెస్ని ఆయిల్లో వేస్తున్నాను. అవి బాగా వేగిన తర్వాత దానికి ఉప్పు, కారం, పసుపు కలుపుకోవడం ఒక మొదలండి. రెండోది వచ్చేసేసి ఏంటి, పొటాటో పీసెస్కి సాల్టు, పెప్పరు, పసుపు ఇవన్నీ కూడా కలిపేసేసేసి వేయించుకోవడం అనేది ఒక మెథడ్ అండి. ఇక్కడ చూడండి సెకండ్ మెథడ్లో పసుపు వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను, కారం వేస్తున్నాను. మనకేంటంటే ఇంకా అడిషనల్గా ఏమి యాడ్ చేయక్కర్లేదండి ఇక్కడ, ఎందుకంటే ఆల్రెడీ వాటర్లోంచి తీసాం కాబట్టి తడి తడిగా ఉంటాయి కొంచెం. సో ఆ తడికి ఇవన్నీ కూడా మనం బాగా కలిపితే బాగా వచ్చేస్తుందండి. మసాలా యాడ్ చేసుకున్న వాళ్ళు ఆప్షనల్ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఈ పక్కన పెట్టేసేసుకుందాము, మ్యారినేట్ అవుతూ ఉంటాయి. ఈ లోపల ఏంటంటే మనకి ఇక్కడ ఫస్ట్ మెథడ్లో వేయించేసుకున్నాం కదా, అవి తీసి పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ సెకండ్ మెథడ్లో కూడా వేస్తాను చూడండి ఇక్కడ. సో ఇవి కూడా ఏమవుతుందంటే కొంచెం మనం వేగ కాకపోతే ఏంటంటే కలర్ అనేది కొంచెం కారం కలిపాం కాబట్టి, కారం పసుపు కలిపాం కాబట్టి కలర్ డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ ప్లెయిన్ వేయించుకున్న వాటికి ఇక్కడ ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి ఇది సెకండ్ మెథడ్లోవి కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. సో ఈ రెండు కూడా మనం ఆయిల్ అబ్జర్వింగ్ టిష్యూ వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమున్నా కానీ ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. సో చాలా క్రంచీ క్రంచీగా వస్తాయి. మీడియం సెగలో పెట్టుకొని చేసుకోండి, హై సెగలో పెట్టద్దు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. జామ్ కానీ సాస్ కానీ ఏమైనా ఉంటే నంచుకొని తినచ్చు. For more recipes please like, share and subscribe. ఒకసారి ఛానల్ చూడండి, డిఫరెంట్ food recipes ఉన్నాయి. Please encourage.